మాచర్ల పట్టణంలోని మున్సిపాలిటీ కార్యాలయంలో గురువారం నర్సరావుపేట పార్లమెంటు సభ్యులు రాయపాటి సాంబశివరావు అధ్యక్షతన నియోజకవర్గ అభివృద్ధి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఆర్డబ్ల్యూఎస్ శాఖ, రెవెన్యూ శాఖ, అటవీ శాఖ, వెటర్నరీ శాఖ, విద్యాశాఖ, ఎన్ఎస్పీ శాఖ, వ్యవసాయ శాఖ అధికారులతో ఎంపీ సమావేశం నిర్వహించారు.
రండి ఆర్డీ గారు. అందరూ నమస్కారం.
దయచేసి ఇక్కడ అందరికీ నమస్కారం. మరి సమీక్షా సమావేశం బిగిన్ కాబోతుంది. మున్సిపాలిటీ మాచర్ల వారి రివ్యూ కూడా ఉంటుంది. అదేవిధంగా Panchayat Raj, veterinary, agriculture, education, Macherla municipality, M R Os and అంటే I mean tahsildars and M P D Os and A P I D C, అదేవిధంగా ఎన్ఎస్పి నాగార్జున సాగర్ కెనాల్ వాళ్ళ అంశాలు కూడా రివ్యూ జరుగుతుంది. మరి సంబంధిత శాఖలందరూ వాళ్ళు కూడా మీరు చేస్తున్నటువంటి మీ సంబంధిత శాఖకి ఏమైతే చేస్తున్నారో క్లుప్తంగా చెప్తూ, అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు కానీ వేదిక మీద ఉన్న ఇతర అధికారులు, అదేవిధంగా చైర్మన్ గారు, ఇరవై సూత్రాల పథకం చైర్మన్ గారు వారు కూడా లేవనెత్తే అంశాలతోటి మీరు సంక్షిప్తంగా సమాధానం చెప్తూ తీసుకోవాల్సిన చర్యలు, తీసుకున్న చర్యలు కూడా వివరించవలసిందిగా తెలియజేసుకుంటూ అందరూ కూడా సమీక్షా సమావేశం అంతా కూడా మీరు ఈ ఈ క్రమంలో మీరు అందరూ కూడా సిద్ధంగా ఉండండి. ఇప్పుడు.
గతంలో మరి ఈ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే లేకపోవడం జరిగింది గత రెండు దఫాలుగా కూడా. దాంతో చాలా మంది ఇబ్బంది పడడం జరుగుతుంది. మీరందరూ కూడా వన్ సైడెడ్గా చేస్తారని చెప్పి మాకు తెలుస్తుంది. అందువల్లే రివ్యూ మీటింగ్ పెట్టడం కూడా జరిగింది. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే మీరు వన్ సైడ్ ఎప్పుడు చేయకూడదు. ఎందుకంటే పీడీ గారు కూడా ఉన్నారు, సారీ మీరు కూడా పైకి రండి అందరికీ. ఎందుకంటే మీరు దయచేసి మీరు ఏంటంటే ఏ గవర్నమెంట్ ఉన్నా సరే మీ ఉద్యోగ బాధ్యతలు మీరు నిర్వహించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే మీరు న్యాయంగా నిష్పక్షపాతంగా చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మీరు ఎవరిని కోపేసుకోకూడదు, ఎవరి పార్టీతో కూడా ఒకవేళ నేను చెప్పినా నేను చెప్పినా చేయకూడదు. ఎందుకంటే న్యాయంగా చేయాలి, అందరికి సమానంగా అందుబాటులో ఉండాలి. మీరు ఇవాళ రోజు ఇందాక ఆర్డీఓ చెప్పినట్టు నేను తర్వాత మాట్లాడతాను. మరి కొన్ని సమస్యలు గ్రామాల్లో కూడా ఉన్నాయి, దాంట్లో వరుస మేము మాట్లాడతాం ఒక్కో సబ్జెక్ట్ వచ్చినప్పుడు. దయచేసి ఇప్పుడు స్టార్ట్ చేయండి మాచర్ల మండలం. ఆర్డీఓ చెప్పండి, ఇది తీసుకుని
R W S rural water supply దీనికి సంబంధించి
హైదరాబాద్ మీటింగ్ వెళ్ళారు సార్,
అది ఎక్కువ షార్టేజ్ ఉన్న village.
చేశాం sir.
How you are doing it? Borewells ఎక్కడ పని చేస్తున్నాయి, ఎక్కడ పని చేయట్లేదు?
సార్ ఇప్పుడు ఈ మాచర్ల మండలంలో సార్
కల్నాబాద్ కల్నాబాద్ తండా, కస్నాబాద్ కస్నాబాద్ తండా, హస్నాబాద్ తండా, రేగులూరు తండా, రచ్చంబాయి తండా, బైరోన్ పాడు ఎస్సీ కాలనీ, ఈ పది పది తండాలు కానీ గ్రామాలకు మీరు ఏం చేస్తున్నారు?
సార్
How you are helping them?
Sir ఇప్పుడు మనం యాక్షన్ ప్లాన్ సబ్మిట్ చేశాం సార్, ఆల్రెడీ
కాదండి, యాక్షన్ ప్లాన్ మీకు ఫండ్స్ కూడా ఇచ్చారు కదా, మరి ఏ ఊళ్ళోకి ఏం చేస్తున్నాను చెప్పండి, ఏం చేస్తున్నారు?
ఇచ్చారు సార్.
వాటర్ ఎట్లా చేస్తున్నారు?
అంటే ప్రస్తుతం ఇప్పుడు పదిహేను Sir sir
చేయలేదని వచ్చింది. How you are how you are going to do it?
Macherla మండలం సార్.
నమస్తే సార్. సార్ యాక్చువల్గా అయితే మనకు పదమూడు గ్రామాలు సార్ మనము మనకు అయితే సార్ పదమూడు గ్రామాలు డైలీ ఇస్తున్నాం సార్ వాటర్ మేము. ఇప్పుడు హస్నాబాద్ తండా ఉంది సార్. ఆ తండాలో ఏంటంటే మేము సిబిడబ్ల్యూ స్కీమ్ వాటర్ ఇస్తున్నాం సార్. అయితే మెయిన్ లైన్ కట్ చేసుకుంటున్నారు సార్. వాళ్ళు వాటర్ ప్రాబ్లం అంటున్నారు సార్. వాళ్ళే ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారు సార్.
ఎందుకని వాళ్ళు అది కాదండి, వాటర్ అంటే మీరు వాటర్ ప్రాబ్లం వాళ్ళు ఎందుకు క్రియేట్ చేస్తారు?
వాళ్ళు మెయిన్ లైన్ వాళ్ళే కట్ చేస్తారు
మీరు ఈ చెప్పిన ఈ పది గ్రామాలకు మీరు ఇద్దరు ఒక ట్యాంకర్ కూడా పంపిస్తుంది.
లేదు సార్,
Why you are not send it? What is the reason? అంటే మీ మీ వాళ్ళు మిగతా వాళ్ళు ఎవరన్నా వద్దన్నారా? ఏమన్నా నాయకులు, పెద్ద నాయకులు ఎవరు వద్దన్నారా ఏంటి?
లేదు మేము సార్ ప్రపోజల్ వరకు.
ఇప్పుడు మీకు మీ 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 ఆబ్జెక్ట్ ఏంటంటే మీరు గవర్నమెంట్ సర్వీస్ చేస్తున్నారు.
Okay
You are help the common man. అందరూ న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంది. అంతేకాని నేను చెప్పాను ఒక ఊరు, ఇంకోళ్ళు చెప్పాను ఒక ఊరు కాదు. మీరు దయచేసి ఈ పది వాళ్ళకి ఎప్పుడు చేస్తారు, ఎప్పటి నుంచి పంపిస్తారు?
ఓన్లీ మాచర్ల మండలం ఒకటే సార్.
మాచర్ల మండలం ఇప్పుడు మాట్లాడేది చెప్పండి.
అవును సార్.
ఏరండి మీరేంటండి? Whether you are supplied water or not, whether నువ్వు మండలం నుంచి ఇచ్చావా ఫండ్స్, లేకపోతే స్టేట్ గవర్నమెంట్ నుంచి జడ్పీ ఫండ్స్ వచ్చినాయో తెలియదు. ఎందుకు ఇవ్వలేదు, ఎప్పుడు ఇస్తారు చెప్పండి. తెలుసు తెలుసు, అదే కదా ఇస్తుంది.
సార్ ఇప్పుడు మనకి
థర్టీన్ ఫైనాన్స్ వచ్చి వచ్చినాయి. బోర్వెల్స్కి ఇవ్వలేమండి, బోర్వెల్స్కి ఇవ్వలేమండి, వాటర్ ట్యాంకర్ పెడుతున్నారు. కనీసం వాటర్ ట్యాంకర్ మీరు ఎందుకు పెట్టలేదు? మీరు హైర్ చేసి తీసుకోవచ్చు కదా. దానికి ఏంటి యాక్షన్ ప్లాన్ కావాలి? దానికి ఏమన్నా దానికి
అంటే మనకి ప్రపోజల్స్ అనేటువంటివి మనకి.
నేను మాచర్ల మండలం అనేది నేను సమ్మర్ అయిపోయిందా పెడతాను నేను.
సార్ ఇప్పుడు
లేదు సార్, మన ఏరియాలో ట్రాన్స్పోర్టేషన్ లేదు సార్. ఓన్లీ ఫ్లషింగ్ డీపెనింగే సార్ ఓన్లీ మన ఏరియాలో. ఇప్పటి వరకు ఫైవ్ బ్యాక్ ఫైవ్ ఇయర్స్ వరకు ఫైవ్ ఇయర్స్ ఇప్పటి వరకు ట్రాన్స్పోర్టేషన్ మేము చే
సీఎం గారు పెట్టిన టెలికాన్ఫరెన్స్లో కూడా మీకు చాలా క్లియర్గా చెప్పడం అంటూ జరిగింది. ఎక్కడా కూడా వాటర్ ప్రాబ్లం అనేది రాదు.
పుకార్లు రాకూడదు. వచ్చిన దాన్ని మీరు ఇమీడియట్ గా దాన్ని సర్వీస్ చేయాలి. మీ బోర్వెల్ పనిచేయకపోతేనో, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ లో నీళ్లు లేకపోతేనో, you are permitted separately to give by tanker. మీకు అవన్నీ చాలా క్లియర్ గా ఉన్నాయి. ఎంపీ గారు ఇప్పుడు స్పెసిఫిక్ గా ఊళ్ళ పేర్లు చెప్పి చెప్తున్నారు. ఆ ఊళ్ళ పేర్లు పేర్లు చెప్పి చెప్పినప్పుడు ఆ ఊళ్ళో ఏదో ప్రాబ్లం లేదు చెప్పరు. సో ఇవాళ మనకి ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ ఉందా లేదా అనేది మనకి టెలికాన్ఫరెన్స్ అయిపోయి పదిహేను రోజులు అయిపోయింది. చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. మీరు మీ ఆఫీసులో కూర్చొని టెలికాన్ఫరెన్స్ లో అందరూ పాల్గొన్నారు. అందరూ పాల్గొన్నప్పుడు మీకు చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఉంది. డ్రింకింగ్ వాటర్ ఇవ్వండి. లేదు మీరు ప్రపోజల్ పెట్టుకోవడం ఏది కదా, ఎమర్జెన్సీ ఫండ్స్ కూడా ఆల్రెడీ జిల్లా కలెక్టర్ డిస్పోజల్ కి మీ డిస్పోజల్ కి ఇచ్చారు. ప్రతి ఊరికి ఉన్నాయి. ఉన్నప్పుడు వాళ్ళు వాటర్ ప్రాబ్లం అని రాకూడదండి. ఏప్రిల్ ఎండింగ్కే మనం వాటర్ ప్రాబ్లం అని అంటే మనం జూన్ ఫస్ట్ వీక్ దాకా ఎట్లా సర్వీస్ చేయగలం? మీరు ఇమీడియట్ గా ఈ మూడు చూసుకొని మీరు బోర్వెల్ పనిచేస్తుందా పనిచేయట్లేదా అనేది బోర్వెల్ వాళ్ళు డిగ్ చేసి దాంట్లో వాటర్ లేదనుకోండి, మళ్ళీ సేమ్ ప్రాబ్లం రిపీట్ అయింది.
Office see that ఆయన నుంచి ప్రపోజల్ రాదు కాబట్టి you should keep silent. మీరు సైలెంట్ ఉండటానికి లేదు. మీరు తహసీల్దార్ గారు కూడా ఇమీడియట్ గా రైజ్ అయిపోయి I see మీరు official procedure whatever it is there that ఇప్పుడు గౌరవ ఎంపీ గారు చెప్పినట్టు టెన్ హ్యాబిటేషన్ లో మా ప్రపోజల్ రాలేదని కాదు. Have you notice that there is a water problem in that habitations?
Already six borewells వేసాం సార్ అక్కడ సక్సెస్ అయిపోయింది.
Borewells is not correct. What the Honorable M P is telling and the Honorable Chairman. Now the funds are available for the sufficient funds are available with the uh, district collector, and the, it is meant for the rural water supply as well as the urban. For this uh, meeting the scarcity of water in during the summer, uh, summer workwood basis. The proposals or action plan and on paper is null and void. Okay, you raise to the occasion.
Water grid ఒకటి తయారు చేశారు. మాచర్ల, గురజాల, వినుకొండ మూడు కాన్స్టిట్యూన్సీ కూడా ఇంటింటికి నీళ్లు సప్లై చేసే విధంగా వెయ్యి రెండు ఇరవై కోట్లతో ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇచ్చారు. ముఖ్యమంత్రి గారికి సబ్మిట్ చేశారు. ముఖ్యమంత్రి గారు రికమెండ్ చేసి ఢిల్లీ పంపిస్తారు. It may take six months or one year. ఈ ఒక్క సీజన్ మీరు దయచేసి మీరు లాగించేస్తే నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా ఇబ్బంది ఉండదని దయ చెప్తున్నాను. దయచేసి మీరు సిన్సియర్ గా, ఆనెస్ట్ గా పనిచేయండి. Irrespective of caste and community and party also అందరికీ ఇవ్వాలి. మీరు ఏదో నేను ఇవ్వను, నేను ఇవ్వద్దని అని చెప్పి ఇంకోటికి ఇవ్వకుండా, ఇంకోటికి ఇవ్వద్దని అని చెప్పి ఇవ్వద్దు. అందరికీ దయచేసి అందరికీ కామన్ గా మీరు నీళ్ళు, మంచి నీళ్ళు అనేది సప్లై చేయాలి. నెక్స్ట్ నెక్స్ట్ రాసుకోవాలి, రాసుకున్నారా? మండాది, రచ్చమల్లపాడు, గొల్లపాడు, శివాపురం తండ, వెల్దుర్తి ఎస్సీ కాలనీ, సిరిపూరుపాడు, మిట్టపల్లి, మిట్టమీదపల్లి, వర్లపాయ తండ, వజ్రాలపాడు, సేవానాయక్ తండ, పాపిరెడ్డికుంట తండ, దావుపల్లి, ఓట్కూర ఓట్కూరపాయ తండ, నరసన్నపేట తండా, ఈ పద్నాలుగు గ్రామాలు కూడా ఎక్కువ వాటర్, ఎక్కువ షార్టేజ్ ఉన్న గ్రామాలు. ఎట్లా మీరు how you are going to serve it? Tell me how many how many tankers you are to put it? ఈ పద్నాలుగు గ్రామాలకు ఎన్ని ఎన్ని ట్యాంకర్లు పెడతావు, ఎంత ఎట్లా సప్లై చేస్తావు? ఎండి గారు చెప్పండి.
చేస్తున్నాం సార్. సెకండ్ పార్ట్
నాకు చెప్పారండి, కేసీ వాళ్ళు కూడా పిలిచి అడిగారండి.
sir sir sir
అడిగితే ట్యాంకర్ పెట్టారంట, కానీ వారానికి మనం పిలిపించి మాట్లాడితే చేస్తున్నాం లేదో అన్నాడు. కానీ నాకు తెలిసినటువంటి వారానికి రెండు రోజులు ఆయన పెడుతుంది. రెండు రోజులు రెండు రోజులు ట్యాంకర్ పెడితే ఏం చేస్తారు?
okay
మిగతా రోజు ఏం చేస్తారండి?
sir ఇంకో ట్యాంకర్ కూడా ఉంది సార్. చంద్రశేఖర్ గారి ట్యాంకర్ కూడా నడుస్తుంది. రెండు ట్యాంకర్ బోర్వెల్స్ వేయించాం సార్. ఇప్పుడు రచ్చమండపాడు ఒకటి, మీరు మీరు ఒకసారి మీ ఆఫీస్ నుంచి ఫోన్ చేశారు సార్. ఆ రచ్చమండపాడు అవన్నీ కూడా మా మండల ప్లాన్స్లో కవర్ చేసి బోర్వెల్ వేయించాం సార్. నిన్ననే స్టార్ట్ చేశాం దీంట్లో.
బోర్వెల్ పనిచేస్తారు.
ఇప్పటివరకు మేము వేసిన దాంట్లో ఒక రెండు మాత్రం ఫెయిల్ అయినాయి సార్. మిగతా అన్ని కొంచెం పర్లేదు సార్, వాటర్ పడుతుంది
మరి మాకు వచ్చింది no tanker water, no bore water. How to how to answer them?
sir. అటువంటి Sir అటువంటి
You have to satisfy the common man.
Okay sir,
నువ్వు నన్ను సాటిస్ఫై చేయాల్సిన పని లేదు. మీ గ్రామంలో, మీ ఏరియాలో, మీ మండలంలో నువ్వు మీ ప్రజలకు సేవ చేయాలి.
ఓకే సార్. సార్ మా పనులు చేసి కొంచెం ప్రాబ్లం లేకుండా చేశాం సార్. రేపు మళ్ళీ మేలో ఎక్కువ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి యాక్షన్ ప్లాన్ రెడీ చేసేసి
రిక్వెస్ట్ ఏంటంటే మిమ్మల్ని I request, I plead you, you have to do it immediately and within one week you have to sort out everything.
సరే sir, Okay sir,
ఏ గ్రామంలో కూడా మా మళ్ళీ మేము వెరిఫై చేస్తూ ఉంటాం. మా మనిషి తిరుగుతారు అన్ని గ్రామాల్లో కూడా.
సరే
ఇవన్నీ కూడా మా గ్రామాలన్నీ తిరిగి రాసుకొచ్చింది, మీరు చెప్పినవి కాదు. మేము గ్రామాల్లో తిరిగి మేము రైతుల దగ్గరికి వెళ్ళి, ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాధ తెలుసుకొని చెప్తున్నటువంటి. దయచేసి మీరు వన్ వీక్ కల్లా మీరు మొత్తం రెక్టిఫై చేయాలి.
Okay sir.
మీరు ఎక్కడ కూడా రాకూడదు, కంప్లైంట్ రాకూడదు.